సుభాష్ అంబికకు ఫోన్ చేస్తాడు. అంబిక, పార్టీ ఎంజాయ్ చేస్తున్నావా అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. నేను ఇక్కడికి వచ్చింది పార్టీ ఎంజాయ్ చేయడానికి కాదు, విహారీ పతనం కోసం అని అంబిక చెప్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా నేను విహారీ పతనాన్నే కోరుకుంటానని నీకు తెలుసు కదా అని అంబిక అంటూ ఉంటే, నీ గురించి నాకు తెలుసు అంబిక. అవును, మన వాళ్ళు ఫోన్ చేశారా అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే ఫోన్ చేశారు, వాళ్ళని చూస్తుంటే కాస్త ఓవర్ యాక్షన్ గల్లా అనిపిస్తున్నారు, పని పూర్తి చేస్తారా అని అంబిక అడుగుతూ ఉంటుంది. నాకు తెలిసిన వాళ్ళ ద్వారా అప్రోచ్ అయ్యాను, మంచి వాళ్లే, కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. అయితే ఈరోజు విహారీ పతనం ఖాయమైనట్టేనా అని అంబిక సుభాష్ని అడుగుతూ ఉంటుంది. నీకు అంత అనుమానంగా ఉంటే వాళ్ళను మధ్యలో నేను అప్రోచ్ అవుతాను, వాళ్ళతో కలిసి నేను కూడా వస్తాను విహారీ పతనం చేయడానికి అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటే, గుడ్ ఐడియా, అలానే చెయ్యి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే, నువ్వైతే హ్యాపీగా పార్టీని ఎంజాయ్ చెయ్యి, మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను అంబిక. ఈరోజు విహారీని పతనం చేసి మన హవా నడిచేలా చేద్దాము అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటే, సరే సుభాష్ అని అంబిక అంటుంది. విహారీ, నీ వల్ల నా దారిలో ఏర్పడ్డ అడ్డుదారులన్నీ ఈ రోజుతో తొలగిపోతున్నాయి, ఇక నా అధికారం సాగబోతుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంబిక పార్టీ జరిగే దగ్గరకు వస్తుంది. పార్టీ ఇంత కూల్గా జరిగితే మనం అనుకున్న పని ఎలా జరుగుతుంది? మనం అనుకున్న పని జరగాలంటే ఒక బకరా ఉండాలి అని అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి అంబికకు కనిపిస్తుంది. మనకు కావలసిన బకరా దొరికేసింది అని అంబిక మనసులో అనుకొని కూల్ డ్రింక్స్ సర్వ్ చేసే అతని దగ్గరకు వెళ్ళి అతనికి ఏదో చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి అతను అనటంతో ఆ కూల్ డ్రింక్ తీసుకెళ్ళి అక్కడ నుంచుందే లక్ష్మి, ఆ లక్ష్మికి ఇవ్వు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే, సరే మేడం అని చెప్పి కూల్ డ్రింక్లో ఆల్కహాల్ కలిపి సర్వ్ చేసే అతను లక్ష్మి దగ్గరకు వెళ్తాడు. ఇదంతా దూరం నుంచి అంబిక చూస్తూ ఉంటుంది. మేడం ఇవి తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, నాకా నాకేమొద్దు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. పర్వాలేదు మేడం, ఇవి సాఫ్ట్ డ్రింక్సే తీసుకోండి అని చెప్పి సర్వ్ చేసే అతను అంటూ ఉంటాడు. అయినా పర్వాలేదు, నాకు ఏం వద్దండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అతను ఆలోచిస్తూ అక్కడే నుంచుంటే అప్పుడే కనక మహాలక్ష్మికి దగ్గు వస్తూ ఉంటుంది. మేడం ఎలాగూ దగ్గు వస్తుంది కదా, సమయానికి వాటర్ లేవు, ఈ కూల్ డ్రింక్ తాగండి అని చెప్పి చెప్పడంతో ఆల్కహాల్ కలిపిన కూల్ డ్రింక్ కనక మహాలక్ష్మి తాగేస్తుంది. ఇంకా అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మళ్ళీ కాసేపటికి అతను అటు ఇటు అందరికీ సర్వ్ చేసుకుంటూ కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చేసరికి కనక మహాలక్ష్మి అప్పటికి కూడా దగ్గుతూనే ఉంటుంది. మేడం మీరు ఇంకా దగ్గుతున్నట్టున్నారు, ఇదిగోండి ఈ డ్రింక్ కూడా తాగండి అని చెప్పి అతను చెప్పడంతో కనక మహాలక్ష్మి మళ్ళీ ఆల్కహాల్ కలిపిన కూల్ డ్రింక్ ఇంకొక గ్లాస్ తాగుతుంది. ఇక దాంతో కనక మహాలక్ష్మికి కళ్ళు తిరుగుతున్నట్టు తల తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అతను నాకు ఏమి ఇచ్చాడు, కూల్ డ్రింక్ లానే ఉంది చూడటానికి, కానీ నా కళ్ళు తిరుగుతున్నాయేంటి, తల తిరుగుతుందేంటి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మన గేమ్ మొదలు పెట్టాలి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు సుభాష్ రౌడీలతో పార్టీ జరిగే దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి అటుగా వెళ్తూ ఉంటే అంబిక వచ్చి కనక మహాలక్ష్మికి తగులుతుంది. ఏయ్ ఏంటే నువ్వు నాకు తగులుతున్నావు అని కనక మహాలక్ష్మి అంబికను లాగిపెట్టి చెంపపై ఒక్కటిస్తుంది. దాంతో అంబిక పోయి కింద పడుతుంది.
ఏయ్ ఏంటే నాకు డాష్ ఇచ్చింది కాకుండా నాపైనే గొంతు లేపుతున్నావు, నీ గొంతే లేకుండా చేస్తాను, ఈ గొంతే కదా నువ్వు లేపుతుంది అని చెప్పి అంబిక గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి నన్ను వదులు వదులు అని అంబిక అంటూ ఉంటుంది. ఇక అంబిక మాటలకు సహస్ర సహస్ర ఫ్రెండ్స్ అందరూ కూడా పరిగెత్తుకుంటూ కనక మహాలక్ష్మి దగ్గరకు వస్తారు. ఏయ్ లక్ష్మి ఏమైంది, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నీ గొంతు కూడా పట్టుకోవాలా అని చెప్పి కనక మహాలక్ష్మి సహస్ర అలాగే అంబిక ఇద్దరి గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది. మీరు మీ గురించి ఏమనుకుంటున్నారే, మీ దగ్గర ఆ అంటే తప్పు, ఆహా అంటే తప్ప, మీలాంటి వాళ్ళను అసలు వదలకూడదే, మీరు చేసిన తప్పులకు శిక్ష పడాల్సిందే, ఈ లక్ష్మి ఉగ్ర రూపం దాల్చితే ఎలా ఉంటుందో మీకు తెలిసేలా చేస్తాను అని కనక మహాలక్ష్మి సహస్ర అంబిక గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది. వద్దు లక్ష్మి వదులు వదులు అని సహస్ర అంబిక పిలుస్తూ ఉన్నా కూడా లక్ష్మి వినిపించుకోకుండా అలానే చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా విహారి వచ్చి లక్ష్మి ఏం చేస్తున్నావు, వదులు వదులు అని చెప్పి అంటూ ఉంటాడు. వీళ్ళను వదలకూడదు విహారి గారు, వీళ్ళు అన్నిటికీ కూడా నాపై కోప్పడుతున్నారు, తప్పు చేసినా చెయ్యకపోయినా నాదే తప్పు అంటున్నారు, వీళ్ళను వదిలిపెట్టను అని కనక మహాలక్ష్మి సహస్ర అంబిక గొంతు నులుముతూ ఉంటే విహారి గట్టిగా కనక మహాలక్ష్మిని పక్కకు నెడుతూ ఉంటే కనక మహాలక్ష్మి వచ్చి విహారి మీద పడుతుంది. విహారి కనక మహాలక్ష్మి ఇద్దరు ఒకరి మీద ఒకరు పడతారు. ఏ లక్ష్మి ఏం చేస్తున్నావే, మా బావ మీద నుంచి లే అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. నేను లేవను అని కనక మహాలక్ష్మి అంటుంది. లక్ష్మి లే అని విహారి చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి పైకి లేస్తుంది. ఏ లక్ష్మి ఏం తాగావే, అందరి మీద పడుతున్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నేనేం తాగాను, నేనేం తాగలేదు, ఒక అతను నాకు దగ్గు వస్తూ ఉంటే ఏదో తీసుకొచ్చి ఇచ్చాడు, దాంట్లోనే ఏదో ఉంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఒసే లక్ష్మి ఏంటే పార్టీనంతా కూడా స్పాయిల్ చేస్తున్నావు అని సహస్ర అంటూ ఉంటే జరిగిందేదో జరిగిపోయింది, మనం పార్టీని ఎంజాయ్ చేద్దాం, మ్యూజిక్ పెట్టుకుందాం అని సహస్ర ఫ్రెండ్ అంటూ ఉంటే అవును డాన్స్ చేద్దాం, సాంగ్ పెట్టండి, ఇందాకలెవరో పల్లెటూరి పాలపిట్ట అన్నారు కదా, ఈ పల్లెటూరి పాలపిట్ట డాన్స్ చేస్తే ఎలా ఉంటుందో మీ అందరికీ చూపిస్తాను రండి, let's play music అని కనక మహాలక్ష్మి చెప్పడంతో మ్యూజిక్ పెడతారు. ఇక దాంతో కనక మహాలక్ష్మి డాన్స్ చేస్తూ ఉంటుంది. అంబిక సహస్ర దగ్గరకు వెళ్ళి వాళ్ళ చెంపలు బాదుతూ డాన్స్ చేస్తూ ఉంటే వాళ్ళు పక్కకు నెట్టడంతో కనక మహాలక్ష్మి వెళ్ళి విహారీ మీద పడుతుంది. లక్ష్మి లక్ష్మి లే లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి విహారీతో కాసేపు డాన్స్ చేస్తూ సహస్ర అంబికలను కొడుతూ ఉంటుంది. కాసేపటికి కనక మహాలక్ష్మి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటే విహారీ సహస్ర ఫ్రెండ్స్ని పిలిచి లక్ష్మిని రూమ్లో పడుకోబెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మిని సహస్ర ఫ్రెండ్స్ రూమ్లో పడుకోబెట్టడానికి తీసుకెళ్తూ ఉంటారు. ఆ దేవుడు నా తలరాతపై రాసిన పిచ్చి గీతలు చాలు, మీరు మళ్ళీ నా జీవితంలో పిచ్చి గీతలు గీయకండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర ఫ్రెండ్స్ ఇద్దరు అమ్మాయిలు కలిసి కనక మహాలక్ష్మిని రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడతారు. ఆ దేవుడు నా తలరాతపై పిచ్చి గీతలు గీశాడు, మీరు ఇంకా పిచ్చి గీతలు గీయకండి అని కనక మహాలక్ష్మి మత్తులో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర, ఏంటి బావా ఈ న్యూసెన్స్, ఈ లక్ష్మి ఇలా చేసిందేంటి, అసలు లక్ష్మి కావాలనే పార్టీని స్పాయిల్ చేసింది అని సహస్ర అంటూ ఉంటే తను మాత్రం ఏం చేస్తుంది, ఎవరో కూల్ డ్రింక్ అని చెప్పి తనకి ఆల్కహాల్ కల్పించినట్టున్నారు సహస్ర అని విహారీ అంటూ ఉంటాడు. బావా నువ్వు దాన్ని సపోర్ట్ చేయకు అని సహస్ర చెప్తూ ఉంటుంది. సపోర్ట్ కాదు సహస్ర, నిజం చెప్తున్నాను అని విహారీ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక సహస్ర ఇద్దరు కూడా గొంతు పట్టుకొని, అమ్మో ఈ లక్ష్మి మామూలుది కాదు, సాఫ్ట్ అనుకున్నాను, గొంతు ఎంత గట్టిగా నులిమిందో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంటికి పోయిన తర్వాత ఈ లక్ష్మి సంగతి చెప్పాలి అని సహస్ర అంటూ ఉంటే సరేలే సహస్ర వదిలేయ్ అని చెప్పి అంబిక అంటుంది. అందరూ కూడా కనక మహాలక్ష్మి ఆలోచనలో ఉన్నారు. నేను అనుకున్న పని సాధించడం కోసం ఇదే కరెక్ట్ టైం అని అంబిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి సహస్ర ఫ్రెండ్స్లో ఒక అమ్మాయిని చంప మీద కొడుతుంది కదా, ఆ అమ్మాయి మళ్ళీ కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి రోహిత్ గడికి ఎలాగైనా సరే హెల్ప్ చేస్తా అన్నాను, ఈ లక్ష్మి ఈ రూమ్లోనే ఉంటే ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతారు, ఈ లక్ష్మిని వేరే రూమ్కి షిఫ్ట్ చేసి రోహిత్ గడికి మెసేజ్ చేద్దాం అని ఆ అమ్మాయి మనసులో అనుకొని కనక మహాలక్ష్మిని రూమ్ నెంబర్ టూకి షిఫ్ట్ చేస్తుంది. వెంటనే రోహిత్కి మెసేజ్ చేస్తుంది. Rohit room number two do festival అని చెప్పి మెసేజ్ చేస్తుంది. ఇక రోహిత్ ఆ మెసేజ్ చూసుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి స్పృహలో లేకుండా మత్తులో పడుకొని ఉంటుంది. ఇక మరోవైపు ఫ్రెండ్స్ అంతా కూడా సహస్ర పార్టీ అయిపోయింది కదా మేము వెళ్ళొస్తాము అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి సహస్ర చెప్తుంది. సహస్ర మనం కూడా బయలుదేరదామా అని విహారీ అడుగుతూ ఉంటాడు. నీ ఇష్టం బావా అని సహస్ర చెప్తుంది. ఇక మరోవైపు అంబిక చా అందరి మూడు కూడా లక్ష్మి వైపు మళ్లించి విహారీ పతనం చూద్దామనుకున్నాము, కానీ ఇంకా సుభాష్ రౌడీలను తీసుకొని ఇక్కడికి రాలేదేంటి, పార్టీ కూడా అయిపోయింది, అందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య వెళ్దామా అని విహారీ అడుగుతూ ఉంటే సరే విహారీ అని అంబిక అంటుంది. అత్తయ్య మనం లక్ష్మిని కూడా ఇంటికి తీసుకెళ్ళాలి కదా, మీరు నేను వెళ్ళి లక్ష్మిని తీసుకొద్దాం, సహస్ర ఇక్కడ వెయిట్ చేయి అని విహారీ చెప్తాడు. సరే విహారీ అని అంబిక విహారీతో కలిసి వెళ్తూ ఉంటుంది. ఇక విహారీ అంబిక ఇద్దరు కూడా ఒక రూమ్లోకి వెళ్తారు. అత్తయ్య ఇందాకలా సహస్ర ఫ్రెండ్స్ లక్ష్మిని ఈ రూమ్లోనే పడుకోబెట్టామన్నారు, ఇక్కడ లేదేంటి లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. నాకు కూడా అదే అర్థం కావట్లేదు విహారీ అని అంబిక చెప్తూ ఉంటుంది. పదత్తయ్య ముందు అన్ని రూమ్లు వెతుకుదాం అని విహారీ అంటాడు. సరే విహారీ అని అంబిక అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.